Hello guys, welcome back to my channel.
జుట్టుంటే బాగుంటుంది.
ఈరోజు అయితే మేము వాగు దగ్గరికి వెళ్తున్నాం ఈతకి. చూడండి గాయస్, వెళ్తున్నాం. రే కంగారు పడకరా.
నాకు ధూళెక్కువ. ప్రతి నెల.
హలో ఫ్రెండ్స్, ఈత కొట్టే ప్లేస్ అయితే దగ్గర వచ్చేసింది. అందరం అయితే నడిచి వెళ్తున్నాం. చూడండి, దగ్గర అయితే వచ్చేసినట్టే. లొకేషన్ చూడండి, బాగుంది కదా. ఏదో నవ్వుతున్నాడు అక్కడ కూర్చొని. ఆచి తూచి అడుగేయాలి, లేకపోతే బురదలో పడతాం.
హాయ్ చెప్పురా. హాయ్. ఏమంటారా? ఈత వచ్చారా నీకు? నాకే రాదా అయితే.
ఇబ్బంది అవుతుంది, తెలివి తక్కువ దద్దమ్మ.
ఈతకి ఆగట్లేదు Ranjith Kumar IPS.
Ranjit Kumar IPS. You don't know man, I'm Ranjit Kumar. My number 36
వెళ్ళకూడదు sir. You don't understand man, I'm DCP Ramchandra man. 9848044286. Urgent.
4657.
బాగుంటుంది అది. Shit man, shit.
You don't know man.
Oh shit man. Oh shit, not.
My friend Ranjit Kumar, इसको फोन कर.
I'm going man.
మేక మేక మేకల భాష
మేకలలో అందరు ఇక్కడే ఉన్నారుగా. ఓడురా.
కదా.
ఎదుగా.
ఫైర్ ఫైర్
బట్టలు ఇప్పుతున్నాడు ఆల్రెడీ ఇక్కడ.
బట్టలు ఇప్పేస్తున్నాడు ఈతకి.
కొట్టుకొని దిగుతావేమరా?
ఈతకి బట్టలు ఇప్పుతున్నాడు.
కొట్టుకొని దిగుతావు అనిపిస్తుంది నాకైతే.
ఇందులో ఇతనే బాగా ఈత వచ్చినాడు అయితే ఇతనే.
గజితగాడు గజితగాడు.
ఇతను
చెమ్మెడాడు చెమ్మెడు కొట్టుకొని దిగుతాడు ఈజీగా.
ఇప్పుతూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఈతగాళ్ళు దిగారు ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే ఈత అయితే కొడుతున్నారు. లోతు అయితే చెక్ చేస్తాను చూడండి.
దూకురా రే గాడు.
Dreta per Messi, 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 Messi i Messi, encara Messi, encara Messi, encara Messi, encara Messi, encara Messi, encara Messi.
దూకురా పిచ్చి.
Gol, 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 gol.
Ronaldo. దొంగ ఆడంట్రా. అక్కడ చేపలు పడుతున్నారు కదా.
Dreta per Messi, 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 immens Messi.
దీనికి English commentary.
Gol, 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 gol. Gol, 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 gol. Increïble, increïble. No m'ho puc
ఓరి నీ నాకే రాదురా ఈత.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే పోటీలు వేసుకున్నారు. అక్కడ నుంచి ఇక్కడ యువతల దాకా రావాలి. యువతల ఒడ్డుకి ఎవరు ముందు వస్తారో చూడాలి. పోటీ అయితే స్టార్ట్ అయిపోయింది. దిలీప్ అయితే ముందంజలో ఉన్నాడు.
ఇది వాటి వెళ్తారేమో వీళ్ళు.
స్విమ్మింగ్ అయితే చేస్తాను. విన్నర్ అయితే దిలీప్ అయ్యేలా ఉన్నాడు.
మాట్లారా, అక్కడ కొట్టాలంతే.
వచ్చేసాడు దాటుకుంటూ.
కిన్నెరసాని నిమ్మరేడు.
ఎవడు రాడు? ఎవడు దూకింది?
ఓసి బాబు.
ఓసి నీ కాడికి వస్తుంది.
విన్నర్. ఇంకా కష్టపడతాడు. ఒరే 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 ఒరే, అదిరా అదిరా.
Don't give up, don't give up.
You selected constable. ఊర్లో చూడక దూకాడు. చూడండి గాయస్, ఈతగాడు గాడు. హాయ్ బోలో బాయ్, హాయ్ బోలో. కనబడ్డారా? వాడు చూడు.
ఒరే దిల్లీ, ఆడు చూడు, పైన పైన. అక్కడ అక్కడ.
దూకు దూకురా దిలీ, దూకురా. వాడు కనబడట్లే.
అన్నా, పైకి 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 ఫోకస్ చేయి.
వాడు కనబడట్లేదురా గ్రీనరీ గాడు. ఓరి దేవుడా. గాయస్, మా ఊరు వాగులో లోతు చాలా తక్కువ ఉంది. చాలా అంటే చాలా తక్కువ ఉంది గాయస్. దూకురా రొనాల్డో, ఇలాగ ఇలాగంటూ దూకాలి.
Hello guys, going to home.
కట్లపాం కట్లపాం.
Hi బోలో.
రప్పున కిందికి దిగింది, పోతూనే ఉంది.
ఎవరురా కురికేశారు.
ఇందాక ఈడు వేసిండు పెద్ద ముట్టు, దాని తర్వాత ఇంకో ముట్టు కోసం పోయినా పైకి. చూడండి, చివర పట్టుకుని లాక్కుని.
అలసిపోయాం, వెళ్ళి కుమ్మాలి ఇంటికి వెళ్ళి. హలో గాయ్స్, చూడండి వెళ్తున్నాం, ఇంటికి అయితే వెళ్తున్నాం. ఇదిగోండి వాటర్ అయితే ఇలా వెళ్తున్నాయి. ఇదిగో మా పొలాలు. ఇదిగో వంశీ, దీన్ని గోట్ అంటారు. హలో ఫ్రెండ్స్, వాగు దగ్గర నుంచి ఇంటికి వెళ్తున్నాం గాయస్. ఇదిగోండి మా ఊర్లో పొలాలు. ఇదిగోండి స్కూల్ ఇక్కడే, స్కూల్ ఇక్కడే ఉంది. ఈత కొట్టి కొట్టి అలసిపోయాం. స్టెమినా కావాలంటే వెళ్ళి ఫుడ్ తినాలి, లేకపోతే అంతే.